య శుభాంగా మొగళాయ మహోజిశై సింహశైల నివాసాయ స్థితియంగ శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుడ సప్తమి శనివారం విశాఖ నక్షత్రం మార్చి రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన కృషి చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రాతర భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన దృశ్యం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దేవ ప్రమ సేవా కాలం అనంతరం ధూపసేవ ధూప సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర క్షేత్రమహాత్ వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం భారభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం చేతమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చతు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరగ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకుసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో వారి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు నివేదన రాజభోగ నివేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది విశాఖ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి దగ్గర రిసూచించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం